కంపెనీ వచ్చేసి ఇదండి, లజా ఐస్ క్రీమ్ అయితే ఫ్లేవర్ సూపర్ అంటే సూపర్ ఉంటుంది అన్నట్టు. చాలా వెరైటీస్ ఉన్నాయి. ప్రస్తుతానికి నా దగ్గర ఉన్న వెరైటీస్ అయితే మీకు చూపిస్తాను. మీకు ఎక్కడికైనా పెళ్ళిళ్ళకి కానీ ఫంక్షన్స్కి కానీ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నెంబర్ పెడతాను, కొంచెం చూసుకుని కొంచెం సపోర్ట్ చేయండి ఆవిడకి. ఇప్పుడున్న ప్రస్తుత ఇందాకే వచ్చినాయి స్టాక్ అంతా. అన్నీ చిన్నపిల్లలు కొనుక్కునేటట్టే ఉంటాయి. అంటే చిన్న చిన్నపిల్లల దగ్గర అంత అమౌంట్ ఉండదు కదా, ఆ అమౌంట్కి తగ్గట్టు ఐస్ క్రీమ్స్ అనమాట. ఇది ఫైవ్ రూపీస్ కప్పు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. Ten rupees cone, ten rupees kulfi kulfi ten rupees kulfi, ten rupees ball, five rupees chocobar. అసలు ఈ రోజుల్లో ఫైవ్ రూపీస్ చాకోబార్ ఎక్కడ దొరుకుతుందండి? ఫైవ్ రూపీస్ చాకోబార్తో పాటు టెన్ రూపీస్ చాకోబార్ కూడా ఉంది. అలాగే లాలీ అంటే పుల్ల ice five rupees, sip up black sip up అంటే ఒక chocolate flavour sip up five rupees. ఇప్పుడు నేను చూపించే ఐటమ్స్ అన్నీ ten rupees five rupees only. ప్రస్తుతానికైతే నేను తెచ్చుకున్న స్టాక్ అయితే ఇది. ఇంకా మీకు పెద్ద పెద్దగా మినిమం ఒక మూడు వేల రూపాయల దాకా ఉంటుంది ఐస్ క్రీమ్ అనేది. ఫ్యామిలీ ప్యాక్స్ అవన్నీ మొత్తం ఉన్నాయి. నా దగ్గర ఉన్న స్టాక్ అయితే ఇది. అక్క దగ్గర అయితే చాలా ఉన్నాయి. వాళ్ళది ఐస్ క్రీమ్ డిస్ట్రిబ్యూట్ అనమాట. సో ఈ షాప్లో పెట్టుకోవడానికి చాలని చెప్పేసి నేను మటుకు కొంచెమే తెచ్చుకున్నాను. సో మీకు ఎవరికైనా పెళ్ళిళ్ళకి కానీ ఫంక్షన్స్ కానీ ఐస్ క్రీమ్ కావాలనుకుంటే కొంచెం ఆవిడ నెంబర్ పెడతాను నేను. ఎవరికైనా కావాలంటే మన ఆంధ్రాలో ఎక్కడికైనా సరే పంపిస్తారనమాట. Okay friends, bye.